Welcome to A9TV. ప్రకాశం జిల్లా ఒంగోలులోని అంబేద్కర్ భవనంలో మాల కార్పొరేషన్ చైర్మన్ పెదపూడి విజయ్ కుమార్ అభిమానులు అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సంతనూతలపాడు శాసనసభ్యులు BN Vijay Kumar, central university professor Sripathi Ramudu ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా చప్పిడి కోటేశ్వరరావు నిర్వహించారు. ఎమ్మెల్యే విజయ్ కుమార్ మాట్లాడుతూ పెదపూడి విజయ్ కుమార్ తనకు చాలా కాలం నుండి సుపరిచితులని, తన నియోజకవర్గ నాగులుప్పలపాడు మండల వాసికి ఇలాంటి అత్యున్నతమైన రాష్ట్ర మాల కార్పొరేషన్ చైర్మన్ పదవి దక్కడం సంతోషమని కొనియాడారు. మాల కార్పొరేషన్ చైర్మన్ పెదపూడి విజయ్ కుమార్ మాట్లాడుతూ నా మీద నమ్మకంతో మాల కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలిపారు. తన పదవికి వన్నె తెచ్చి బాధ్యతగా మాల కార్పొరేషన్ అభివృద్ధి బాటలో నడిపి మాలలను పారిశ్రామికవేత్తలుగా వారి ఎదుగుదలకు తోడ్పాటు అందిస్తానని తెలియజేశారు. ఈ సభ నిర్వహించిన నిర్వాహకులకు అభినందనలు తెలియజేశారు. అనంతరం గజమాలతో పెదపూడి విజయ్ కుమార్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో SC corporation ED Arjun Naik, నిర్వాహకులు మేడికొండ మురళి, సర్పంచ్ పెదపూడి సురేష్, పులిపాటి రాఘవులు, రంపతోటి అంకారావు, కొర్షిపాటి వెంకట్రావు, వాసు మల్లి నాగార్జున, పృథ్వీ, తలకోల నాగార్జున, కొత్తపట్నం మాజీ ఎంపీపీ నాలం నరసమ్మ, ఎద్దు శశికాంత్ భూషణ్ తదితర విజయ్ కుమార్ అభిమానులు, మాల ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొని అభినందనలు తెలిపారు.
వెనక్కి జరగమ్మా పాప, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు. ఓకే.
భోజనం పదవి
చదివించుకొని ఆ కొడుకు విజయంలో మురిసిపోతున్న తల్లిదండ్రులు అందరికంటే ముఖ్యం. ఈ తల్లిదండ్రులు అందరికీ స్ఫూర్తి కావాలని, ముందు వారికి సన్మానం చేయాలని విజయ్ కుమార్ కోరిక. Thank you so much. నమస్తే అమ్మా. రైట్.
విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా ప్రొఫెసర్ శ్రీపతి రాముడు గారికి ప్రయాణికి అద్భుతమైనటువంటి అభినందన తెలియజేస్తా ఉన్నారు. Thank you, thank you అండి సార్. అదేవిధంగా విజయ్ కుమార్ యొక్క సన్మాన సభ అట్టహాసంగా ఆనందంగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథి
స్టూడెంట్ యూనియన్ అంటే అన్ని సంఘాలని ఎదిరించి ఇంటర్నేషనల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో డిబేట్స్లో పాల్గొని అంబేద్కర్ థాట్ని బయటికి పెట్టినటువంటి ఒక పెద్ద సంస్థ. అలాంటి సంస్థకి విజయ్ 3 సార్లు ప్రెసిడెంట్.
నెంబర్ 2, సెంట్రల్ యూనివర్సిటీ ఎన్నికలంటే హిందూ అనే మెయిన్ పేపర్లో ఎడిటోరియల్ వస్తుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎలక్షన్స్ జరిగితే హిందూ పేపర్లో ఎడిటోరియల్ వస్తుంది. అలాంటి ఎలక్షన్స్లో మన కమ్యూనిటీస్ నుంచి పాల్గొని ఒక 20-30 ఓట్ల తేడాతో వెనకబడ్డాం. కానీ బట్ అతను గెలిచినట్టుగానే మేము భావించాం. అంత పోటీ ఇచ్చినటువంటి మరొక విజయం మన విజయ్ది. తర్వాత రోహిత్ వేముల గురించి మీ అందరికీ తెలుసు. రోహిత్ వేములతో పాటు అనటం కంటే రోహిత్ వేముల కంటే ముందు పేరు విజయ్ది. 5గురు సస్పెండ్ అయ్యారు. ఫస్ట్ పేరు విజయ్ది, సెకండ్ పేరు రోహిత్ వేములాది, ఇంకా ముగ్గురు ఉన్నారు. రోహిత్ వేముల చనిపోయాడు. ఇప్పుడు నలుగురు నాలుగు విధాలుగా ఉన్నారు. ఇప్పుడు ఆ ఉద్యమంలో దేశమంతా తిరిగి రోహిత్ వేముల మూమెంట్ అని ఏదైతే ఉందో, రోహిత్ చనిపోయిన తర్వాత అంబేద్కరిజాన్ని, రోహిత్ మూమెంట్ని దేశవ్యాప్తంగా తీసుకెళ్ళిపోయి ఒక పెద్ద ఉద్యమం చేస్తున్నటువంటి మేధావి విజయ్ కుమార్. తర్వాత ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివాడు, ఎంఫిల్ పొలిటికల్ సైన్స్ చదివాడు, పిహెచ్డి కూడా పొలిటికల్ సైన్స్ చదివాడు. ఎన్ని చదివినా వినయం అనే దాంట్లో ఎప్పుడు ముందే ఉంటాడు, ఎప్పుడు అహంకారంగా కనపడ్డు నా శిష్యుడు విజయ్. అలాంటి శిష్యుడు నాకు దొరికినందుకు అది నా అదృష్టంగా భావిస్తున్నాను. అతి కొద్ది మందికి అలాంటి అవకాశం వస్తుంది. విజయ్ లాంటి శిష్యుడు.
ఈరోజు సమాజం ఎలా ఉందో చూస్తూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మూల సిద్ధాంతం పక్కకు పోయి కుల సిద్ధాంతమే ముందుకు వచ్చింది. మనం కూడా అన్యాపదేశంగా అంటారు చూస్తే మనకు తెలియకుండానే మనం కూడా ఆ చట్టంలోకి నెట్టబడుతున్నాం సోదరులు చేసే యుద్ధం వల్ల. కుల నిర్మూలన పోయి కులమే సిద్ధాంతంగా వచ్చేసింది. కాబట్టి పాప సోదరుడు ఎర్రగొండపాలెం నుంచి వచ్చాడంటే ఆవేశపడిపోయాడు. కానీ అన్నగారు చెప్పినట్టుగా ఆర్ఎస్ఎస్ వాస్తవంగా మనకి వర్ణ సిద్ధాంతమే, దాని వర్ణ సిద్ధాంతం మనువాద సిద్ధాంతం పునాదుల మీద నిర్మించబడింది. అగర్భ శత్రువు ఏదన్నా ఉందంటే ఆర్ఎస్ఎస్ మనకి. కానీ దాన్ని ఏ రకంగా ఎదుర్కోవాలనే క్రమంలో చెప్పే విధానంలో సోదరుడు బయటకు వెళ్ళారు. రమ్మని చెప్పి నేను ఇందా ఇప్పుడే వేదిక పెట్టి ఏదైనా మనవాడే మన మాల సోదరుడు కాబట్టి కులం అనివార్యంగా మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి బయట ఉన్నారు సోదరులు తప్పకుండా లోపలికి రావాలని కోరుకుంటా ఉన్నా. అయితే మరి ఎటు ఇంకా కులం గురించే మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఇది మాల కులం అనేది మేధావుల కులం. ప్రపంచంలో ఈరోజు యూదులు అత్యంత శక్తివంతమైనటువంటి జాతిగా ఉన్నారు. ఈ కొనసాగే క్రమంలో ఇప్పుడంతా నెట్లో అంబేద్కర్ ఎవరా అని చెప్పి ఎతికే క్రమంలో మన మాల జాతి తెలియకుండానే ఆటోమేటిక్గా ప్రపంచవ్యాప్తంగా ఒక మాల జాతిలో అంబేద్కర్ గారు పుట్టడం వల్ల మన బాల జాతి కూడా విస్తృతంగా ప్రచారంలోకి వచ్చేటటువంటి సందర్భం ఈరోజు ప్రపంచంలో ఉంది. మరి అటువంటి ప్రపంచంలోనే ప్రఖ్యాతి పొందుతున్నటువంటి కులంలో పుట్టి ఆ కులం ద్వారా ఒక కార్పొరేషన్ ఏర్పడి మరి దానికి ఒక మేధావి ఈరోజు చైర్మన్గా వస్తున్నట్టు మనందరం స్వాగతించాల్సినటువంటి అంశం ఉంది, బాధపడాల్సినటువంటి అంశం కూడా ఉంది. అంత పెద్ద మేధావి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఉంటే ఎంత బాగుండేది. ఈరోజు అనివార్యంగా మాల కార్పొరేషన్ చైర్మన్గా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. మనం చేయదగిందే లేదు. సంఘటిత పోరాటం చేయాలంటే ఇప్పుడు మనం ఇంకా ఐక్యత వద్దు, వర్గీకరణ వద్దు అనేది నినాదం పక్కన పెట్టి మనం కూడా మనం ఏం చేయాలనేది మనం గుంటూరులో మన సభ జరిగింది, అంతకుముందు హైదరాబాద్లో జరిగిన సభలను దాని ప్రకారం మనం కూడా పెద్దల సలహాలు తీసుకుని ముందుకెళ్ళటంలో బాగుంటుందని ఆలోచిస్తూ చెప్తూ ఉన్నారు. అదేవిధంగా విజయ్ కుమార్ గారు మరి ఈరోజు మాల కార్పొరేషన్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులు అవడం చాలా సంతోషం. చాలా ఒత్తిళ్లు ఉంటాయి మీ మీద, రాజకీయ ఒత్తిళ్లు ఉంటాయి, సామాజిక ఒత్తిళ్లు ఉంటాయి. అయితే అవసరం ఎవరికైతే ఉందో నిజంగా మన కులాల్లో ఇంకా అనగా పైకి రాని వాళ్ళు, ఇంకా పాపం కూటికి లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఆయా పల్లెల్లో. ఇంకా వాళ్ళకి జ్ఞానం లేదు, తెలివి లేదు, వాళ్ళకి చెప్పే కనీస సమాచారం లేదు. అటువంటి వారు వస్తే మాత్రం ఒత్తిళ్ళకి లొగ్గకుండా ఆ కుటుంబాన్ని పైకి తీసుకురావడంలో మీ యొక్క యూనివర్సిటీ పోరాటం తప్పకుండా మీకు వెనుక పెట్టుకుని దాన్ని చేయాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే శ్రీపతి రాముడు గారు ఒక విషయం చెప్పడం మర్చిపోయారు. రాహుల్ గాంధీ ఢిల్లీ నుంచి వచ్చి మరి ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఘనత మరి చేశారంటే ఈరోజు ప్రతిపక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారిని కూడా యూనివర్సిటీకి తెప్పించినటువంటి ఘనత పెదపూడి విజయ్ కుమార్ గారిది. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు మన మాల కార్పొరేషన్ చైర్మన్గా రావడం మాత్రం చాలా హర్షించదగ్గ పరిణామం అని చెప్పి తెలియజేసుకుంటూ మన జిల్లా వరకు సినిమాలు అనివార్యంగా నేను చూడగానే చూస్తూ ఉంటుంది. పుష్ప అంటే ఫ్లవరా లేదు ఫైర్ అంటారు చూసారా, ఇద్దరు ఫైర్లు ఉన్నారు మనకి. విజయ్ కుమార్ గారు ఫైరే, ఏ విషయంలో దళిత కాన్సెప్టే వారిది కూడా. వారి గురించి ఒక చిన్న మాట చెప్తాను, ఎందుకంటే వారు ఉన్న పార్టీలో మేమందరం ఒకే పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఉన్న చంద్రబాబు నాయుడు గారితో ఒక సందర్భంలో అన్నారంటే మానవ కులస్తులు ఓటింగ్ చాలా తక్కువ వేశారు, అంతా మాది కులస్తులు వేశారు తెలుగుదేశం పార్టీకి ఓటు అన్నారు. మొన్న 164 సీట్లు వచ్చిన అలా ఎట్లా అంటారంటే అండి, మా వాళ్ళు ఎంతమంది వేసుంటారంటే మీ వాళ్ళు ఎంత 15% 10% అటు వేసినా మీరు 5% వేసుంటారేమో మానవ వాళ్ళు అన్నారంట. విజయ్ కుమార్ గారు వెంటనే ఏమన్నారంటే మీ మొత్తం కులం ఎంత శాతం ఉంది? 3% ఉంది. మీ మొత్తం కులం 3% వేసినా మా 5% ఎక్కువే కదా సార్ అన్నారంట. ఆ దమ్ము ఎవరికైనా ఉంటుందా? చూసారా, చిన్న లాజిక్ అది. 15% మనం 5% వేసాము, వాళ్ళు మొత్తం కులం కలిపి కూడా 2-3%, మరి మీకంటే మేము 2% ఎక్కువ వేసాం కదా సార్ అని చెప్పి అన్నారండి. కాబట్టి అటువంటి నాయకులు ఈరోజు మనకి వేదిక మీద ఉన్నారు. వేదిక మీదే కాదు, ఇంకా 5 సంవత్సరాలు వారు మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి వారు ప్రభుత్వంలో బాధ్యత వహిస్తూనే సమన్వయం చేసుకుంటూనే కులానికి న్యాయం చేయాలని చెప్పి ఆ కులంలో కూడా ఫలాలు ఎవరికైతే మనకు అందలేదు, నిజంగా ఎవరైతే ఇంకా పల్లెల్లో వెనుకబడిపోయి ఉన్నారో, అందుకోకుండా ఉన్నారో, ఇంకా ముందుకు తీసుకురావడానికి మన వంతు ప్రయత్నం మనం చేసే క్రమంలో మీరందరూ కూడా విజయ్ కుమార్ గారు వెన్నంటి ఉండి మనందరం కూడా వారిని ముందుకు తీసుకెళ్లే క్రమంలో నడిపిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్న చప్పిడి కోటేశ్వరరావు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి విజయ్ కుమార్ గారికి ప్రకాశం జిల్లా ఎస్సీ కార్పొరేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మరి రాబోయే రోజుల్లో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మరి అట్టడుగులో ఉన్నటువంటి అణగారిన వర్గాలందరికీ కూడా ఎస్సీలందరికీ కూడా మరి రాబోయే రోజుల్లో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టబోతున్నారని చెప్పి గౌరవ మరి మంత్రివర్యులు కానీ, మరి విజయ్ కుమార్ గారు అంటే మన చైర్మన్ గారు కానీ, అలాగే ఇంకో చైర్మన్ గారు మన శ్రీదేవి గారు కూడా అనౌన్స్ చేస్తున్నారు. కాబట్టి మరి రాబోయే రోజుల్లో అందరికీ కూడా మరి ఎవరికైతే పారదర్శకంగా చేయాలని చెప్పి మాకు సూచనలు సలహాలు ఇస్తున్నారు కాబట్టి ఆ విషయంలో తూచా తప్పకుండా పాటిస్తూ అందరికీ న్యాయం చేస్తాము. మా సర్వీస్ అంతా కూడా మరి అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. గతంలో మాదిరిగా కాకుండా ఈసారి ఇచ్చే ప్రతి అంశంలో కూడా పారదర్శక అనేది ఉండాలని చెప్పి ప్రతి మీటింగ్లో మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సూచనలు వస్తున్నాయి. కాబట్టి నిజమైన లబ్ధిదారులకి ఈ విషయం అంటే మనం ఏ ఇచ్చినా కూడా నిజమైన లబ్ధిదారులకి అందాలి, వారు అభివృద్ధి చెందాలని చెప్పి మరి కార్పొరేషన్లో ఒక నానుడి ఉంది. కాబట్టి దయచేసి మరి అందరూ కూడా సహోదరులు అందరూ కూడా అర్థం చేసుకొని అట్లాంటి వారికి మీ సహాయ సహకారాలు అందించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే గతంలో తీసుకున్నటువంటి బాకీలన్నీ కూడా చాలా పేరుకుపోయి ఉన్నాయి మనకి. ఆ పరిస్థితి ఈ సంవత్సరం నుంచి మరి మనం ఇప్పటి నుంచి ప్రారంభించే స్కీముల్లో కూడా అట్లాంటి పరిస్థితులు రానికుండా పూర్తి సహకారాలు మీరు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పక్కన ఉన్నటువంటి బీసీ కార్పొరేషన్లో 80% రికవరీ ఉంటే మన దగ్గర చాలా తక్కువ ఉంది. ఆ పరిస్థితి రాకుండా మనం అందరం కూడా పెద్దలు చెప్పినట్టు తీసుకున్న ప్రతి స్కీమ్లో అభివృద్ధి చెందాలి, అంతేగాని అది ఎక్కడితో నిలబడి పోకూడదని చెప్పి అందరూ కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈరోజు సన్మాన గ్రహీత అయినటువంటి పెదపూడి విజయ్ కుమార్ గారికి సార్ గారికి మరొక్కసారి ఎస్సీ కార్పొరేషన్ ఎంప్లాయీస్ తరఫున నేను ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you, thank you and all.
పదవిని తృణప్రాయంగా వదిలేసినటువంటి వ్యక్తి ఆచార్య శ్రీపతి రాముడు గారు. వారి నిబద్ధత అలాంటిది. వారు చెప్పినటువంటి భావాన్ని దయచేసి లోతుగా అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఆర్ఎస్ఎస్లో చేరండి అని కాదు, అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అంటే అవకాశాన్ని కాన్షీరామ్ గారు ఏం చెప్పారు, ఏ భావజాలం ఉండింది? జాతికి రాజకీయ భవిష్యత్తు ఇవ్వడం కోసం, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధమైన డైరెక్షన్లో వెళ్ళాలి అనేది I think వారికంటే చెప్పగలిగేవారు అర్హులు ఎవరు లేరనేది నా ముఖ్య ఉద్దేశం. దయచేసి వారు కనుక సభలో ఉంటే వారి స్టేట్మెంట్ని దయచేసి అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకోవాల్సిందిగా విన్నవించుకుంటా ఉన్నాను. మరీ ముఖ్యంగా 2018లో ఈ కార్యక్రమం ముఖ్యంగా నడవడానికి, ఏర్పాటు కావడానికి ముఖ్య కారకులు 2018లో గౌరవనీయులు మాన్యశ్రీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని నేను కలవడం జరిగింది. మా గురువుగారు మాదాపూర్లో పార్టీ ఆఫీస్ ఉండేది. వెళ్తూ ఇలా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తున్నా, వస్తావా అన్నాడు. వస్తాను సార్, ఆ రోజు మాకు వేరే పని ఏం లేదు, ఖాళీగా ఉన్నాం, క్లాసెస్ ఏం లేవు, వస్తాను సార్, సార్ని కూడా చూసినట్టు ఉంటుందని వెళ్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, అప్పటికి రోహిత్ వేముల ఉద్యమంలో ఉన్నాం, కేసులు అయ్యాయి, సస్పెండ్ అయిపోయి ఉన్నాం, కెరీర్స్ ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకు వెళ్ళాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం. శ్రీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మేము కూడా మీ పార్టీలో చేరతాం సార్ అని అడిగితే వారు ఏమన్నారంటే, ఏం చేస్తారు మీరు అన్నాడు. ఏం చేస్తారంటే మీరేం పని చెప్తే అది చేస్తాం సార్ అన్నాం. వారు అన్నమాట నాకు ఇప్పటికీ గుర్తు. ముందు వెళ్ళి మన పార్టీ సిద్ధాంతాలని ప్రజల్లో చర్చ పెట్టండి అన్నారు. ముఖ్యంగా యువతలో చర్చ పెట్టండి అంటే వారి ఉద్దేశం ఏంటంటే, ఏ రాజకీయ నాయకులైనా ఏమంటారంటే, నీదే కులం బాబు, ఓకే మాలవాడుగా, సరే మాల కులంలోకి వెళ్ళి మాల కులం నుంచి మనకి ఎక్కువ ఓట్లు వచ్చే విధంగా కష్టం చేయని చెప్పి సదరు రాజకీయ నాయకులు చెప్పేటువంటి సమకాలీన రాజకీయ పరిస్థితుల్లో వారు చెప్పినటువంటి మాట, ముందు మన సిద్ధాంతాలను చర్చ పెట్టండి, యువతలు మన సిద్ధాంతాలు నచ్చి మన దగ్గర రావాలి, కానీ మనం ఏదో ఆశ చూపి వాళ్ళని చేర్చుకుంటే అది సరైన రాజకీయం కాదని చెప్పి వారు చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన మాల కార్పొరేషన్ చైర్మన్గా అనౌన్స్మెంట్ ఇచ్చే ముందు రోజు నైటు ఫోన్ చేసి మిమ్మల్ని రేపు పొద్దున ప్రెసిడెంట్ గారు రమ్మన్నారని చెప్తే వెళ్ళాం. అనౌన్స్మెంట్ అయిన తర్వాత వారు పిలిచి చెప్పిన మాట, మీకు మాల కార్పొరేషన్ చైర్మన్ ఎందుకు ఇచ్చాను తెలుసా అన్నారు. అంత పెద్ద మనిషి ఎదురుగా కూర్చొని అడిగితే ఏం చెప్తాం, నోట్లో మాట రాలేదు. సార్ అన్నాను. సార్ అంటే మీ అమ్మ నాన్న ఇద్దరు కూడా రైతు కూలీలు, వ్యవసాయ కూలీలు, నువ్వు యూనివర్సిటీలో చదువుకున్నావు, స్ట్రగుల్ చేసావు, మాల కులంలో ఉన్న సమస్యలు నీకు మాత్రమే, నీకైతే ఎక్కువ అర్థం అవుతాయి, నువ్వు ఆ పదవికి న్యాయం చేయగలుగుతావు ఆ బాధ్యతకని చెప్పి రాజకీయంగా ఎలాంటి ఒత్తిళ్లున్నా పట్టించుకోకుండా ఎవరికైతే మేలు జరగాలనో, ఎవరికైతే అవసరం ఉందో వారి కోసం పనిచేయి. నీ 2 సంవత్సరాల టెన్యూర్లో లేకపోతే నువ్వు ఆ బాధ్యతలో ఉన్నంతకాలం ఖచ్చితంగా ఈ మార్పు తీసుకురాగలిగిన జాతులు అని చెప్పి నువ్వు ఖచ్చితంగా భవిష్యత్తు గుర్తుపెట్టుకోవాలని చెప్పి వారు ఆ రోజు ఆ ఒక్క మాట చెప్పి పంపించారు.
ఆ ఒక్క మాట తప్ప ఏ విధమైన రాజకీయ హితబోధలు కానీ, రాజకీయంగా ఇలా ఉండాలి, ఇలా చేయాలి ఏమి చెప్పలే. ఆయన చెప్పింది ఒకటే, ఎస్సీ మాల కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, నువ్వు మాత్రమే ఆ పని చేయగలుగుతావు అని చెప్పి నిన్ను ఈ బాధ్యత తీసుకున్నావు అని చెప్పి వారు చెప్పింది నాకు నిరంతరం గుర్తెచ్చుకుంటూ ఉంటాను. సో ఈ కార్యక్రమానికి ముఖ్య ఈరోజు ఇక్కడికి రావడానికి 2021లో నేను పర్చూరు నియోజకవర్గంలో పోటీ చేసి అక్కడ బాధ్యతలు నిర్వహిస్తున్న సందర్భంలో 2021లో వారు పిలిచి పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉండాలి మీరు, మీ సేవలు అవసరం పార్టీకి అని చెప్పి. అంటే ఆశ్చర్యం అప్పుడు కూడా. ఇప్పుడు ఒక పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉండాలంటే చాలా రాజకీయ అనుభవం అవసరం, వయసు అవసరం. వయసు లేదు, అప్పటికి 30 సంవత్సరాలు కూడా లేదు. నువ్వు పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉండాలంటే ఆశ్చర్యం వేసింది. అంటే వారు ఎందుకు అలా చేశారని తర్వాత విశ్లేషించుకుంటే అనేక సందర్భాలు వారు మాతో అన్నమాట, ఒక సమూహంలో సమస్యల్ని ఆ సమూహంలో పుట్టిన మీరే పరిష్కరించగలుగుతారు, వాటిని పరిష్కరించగలిగే శక్తి మీ దగ్గరే ఉంటుంది, మిమ్మల్ని రాజకీయంగా వెనకేసుకు రావాల్సిన బాధ్యత నా మీద ఉందని చెప్పి వారు చెప్పిన దానికి నిదర్శనం ఈరోజు విజయ్ కుమార్ అనే నేను మాల కార్పొరేషన్ చైర్మన్గా నియామకం కావడం. ఈ నియామకం కావడానికి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈ వేదిక ద్వారా. అలాగే ఈ నియామకానికి సహాయం అందించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, సహాయ సహకారాలు అందించిన ఇతర నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు దళిత జాతి, ముఖ్యంగా
ఒకటేంటిదంటే ఇప్పుడున్న సందర్భంలో సొసైటీలో రాజకీయాల్లో దళితులు అనేవాళ్ళు చాలా కష్టకాలము, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న విషయాలు మనం గమనించాలి. అంటే ఇంతకుముందు మన తాతలు ఇంతకన్నా కష్ట పరిస్థితుల్లో ఉండొచ్చు, కానీ ఇప్పుడు కూడా మనము ఈ దళిత్ పాలిటిక్స్, ఎస్సీ రిజర్వేషన్స్ ఇలాంటి విషయాలలో చాలా కన్ఫ్యూజన్లో, చాలా ఇంగ్లీష్లో చెప్పాలంటే we are at cross roads అనేది మనం ఖచ్చితంగా చెప్పాలి. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటిదంటే, ఏ విషయంలో ఏ పని చేసినా కానీ ఆ పని ఉద్దేశం ఏంటిది అనేది మనం తెలుసుకోవాలి. ఒక పని చేసినప్పుడు మనం మంచి కోసం ఆ పని చేస్తే ఆ ఉద్దేశం మంచిది ఉంటే దాన్ని మనం సమర్థించాలా, ఉద్దేశం మంచిది కానప్పుడు మనం అర్థం చేసుకోవాలి. సో ఈరోజు ఏంటిదంటే అనేక ఎస్సీలకు ఇటు మాలలు కానీ మాదిగలు కానీ ఏమన్నా జరుగుతున్నా కానీ వాళ్ళ మంచి కోసము చాలా పనులు జరగటం లేదు, ఉద్దేశం వేరే ఉంది, జరిగే పనులు జరుగుతూ ఉన్నాయనేది నా అభిప్రాయం. అంటే వాళ్ళకు మంచిది కాదు, సరే వాళ్ళు బాగుపడని ఇచ్చినా ఉంటే మేము సంతోషంగానే ఉంటాం, ఇటు వీళ్ళు బాగుపడి చేయాలని ఇచ్చిన వాళ్ళు ఉంటే మేము కూడా సంతోషం. ఉద్దేశం ఏంటిదంటే ఎవడు బాగుపడాలి, అందరు తన్నుకొని చావాలన్నట్టు ఉంది కాబట్టి నేను అనుకుంటా ఉన్నా, అది నా అభిప్రాయం. ఇప్పుడు ఎడ్యుకేషన్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్ అనేది ఏంటిదంటే ఎవరు వస్తే ఎవరు ఏది మాట్లాడినా కానీ తల ఊపడం కాదు ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే దాని ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే ఏదైనా సమాచారం తెలుసుకొని ఆలోచించి నీ సొంత నిర్ణయం తీసుకునే శక్తి ఇచ్చేదే ఎడ్యుకేషన్. లేకుంటే గొర్రెలకి మనకి ఏం తేడా ఉండదు. సో అందుకని ఎడ్యుకేషన్ అనేది ఇప్పుడు వాళ్ళు చెప్తే మనం వినేది కాదు, వీళ్ళు చెప్తే వినేది కాదు, అంకారావు చెప్తే మనం వినేది కాదు. మనం విని ఆలోచించి మనం ఒక నిర్ణయం చేసుకోవాలి, అది ఎడ్యుకేషన్ అంటే. సో అందుకని ఆ శక్తి అంబేద్కర్ ఇచ్చాడు. అందుకని నేను అందరికీ చెప్పేది ఏంటంటే ఎడ్యుకేషన్ అనేది ఎస్సీలకి అదొక ఆస్తి. మనం ఎడ్యుకేట్ అయ్యి మన సొంత నిర్ణయాలు చెప్పాలి. ఎవరో చెప్తే మనం వినకూడదు, మనం అని చెప్పింది అర్థం చేసుకొని అది కరెక్టా కాదని మన సొంత నిర్ణయం తీసుకోవాలి, అది ఎడ్యుకేషన్ అంటే. ఎవరో చెప్పిన దానికి తల్ల ఊపడానికి ఇన్ని పుస్తకాలు ఇన్ని తరగతులు చదవాల్సిన అవసరమే లేదు. సో అందుకని ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. మన సొంత తెలివితో ఉన్న పరిస్థితులు ఆలోచించుకొని ఏది మనకి కరెక్టు ఏది మనకు నష్టము అనేది ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించి దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలనేదే ఎడ్యుకేషన్. నువ్వు నేను చెప్తే కాదు, నువ్వు చెప్తే కాదు, ఎవరు చెప్తే కాదు. ఆ శక్తి ఇచ్చినప్పుడు అలాంటి శక్తి ఇచ్చిన సమాజం ముందుకెళ్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఈరోజు ప్రత్యేకంగా చెప్పాల్సిన అనేక ఉన్నా కానీ ఏం చెప్పాలో ఏంటిదో అర్థం కావటం లేదు. కానీ నేను చెప్పేది ఏంటిదంటే ఇప్పుడు మీ అందరికీ నేను చెప్పేది ఏంటిదంటే ఎవరికి ఏంది మంచిదో మీకు తెలుసు. సో మీరు ఆలోచించుకొని ముందుకెళ్లాల్సిన అనేది నా కోరిక. అంతేగాని ఏదో విజయ్ కుమార్ రమ్మంటే రావటము, విజయ్ కుమార్ సపోర్ట్ చేయమంటే సపోర్ట్ చేయటము ఇవన్నీ కాదు. అది మీరు ముందుకెళ్ళి. కానీ నేను చెప్పేది ఏంటిదంటే షార్ట్ టర్మ్ ఇంట్రెస్ట్లు కాకుండా దూరపు ఆలోచనలు ఆలోచించుకొని సామాజిక మీరు ముందుకెళ్ళాలి. అంటే ఇందాక ప్రొఫెసర్ గారు చెప్పినట్టు మనం అన్ని దగ్గర అందరికీ ఉండొచ్చు, దాంట్లో తప్పేం లేదు. కానీ మనందరికీ ఏది మంచిది అనేది మీకు తెలవాల, మాకు కాదు తెలియదు. నేను బ్రహ్మాండంగా ఉంటానని చెప్తే నేను బ్రహ్మాండంగా ఉంటుంది, అది కాదు. మేము చెప్పేది ఏదో చెప్తా ఉంటాం. మనందరికీ ఏది మంచిదనేది మీరే ఆలోచించుకొని మీరు ముందుకెళ్ళాల అనేది నా అభిప్రాయం. ఇంకొక అభిప్రాయం ఏంటిదంటే, మీరు ఖచ్చితంగా ఇక్కడ దళిత మేధావులు ఉన్నారు, మాలలు ఎక్కువ ఉన్నారు, మాదిగలు కూడా అక్కడక్కడ ఉన్నారు. నేను చెప్తున్నది ఏంటిదంటే, ఉత్త మాలలు మాకు ఇది కావాలంటే జరగదు, మాదిగలు ఇది కావాలంటే ఇది జరగదు. ఎందుకంటే మనం ఉత్త అడిగే వాళ్ళమే కానీ ఇచ్చేవాళ్ళు వేరు. మనం ఉండేది 25%. ఏదైనా పాలిటిక్స్ వల్ల జరుగుతుంది. జరుగుతున్నప్పుడు నువ్వు 25% ఉండి నీకు అన్నీ వస్తాయని ఎలాగనుకుంటా? రాజకీయంలో ఎవడు ఎక్కువ వస్తే వాడికి వస్తుంది. ఏమన్నా ఆ రోజు అంబేద్కర్ గారు సపరేట్ ఎలక్టరేట్స్ ఇచ్చారు. అది వచ్చుంటే మనం అందరు అనుకున్నది మనం ఎలక్ట్ చేసుకుంటాం, మనము జరిగిపోతే అది ఇప్పుడు పరిస్థితి అది కాదు. మనం 25% ఉన్నా నా కాన్స్టిట్యున్సీలో 30% ఎస్సీలు ఉన్నారు. 30% మొత్తం ఓట్లు వేస్తే నేను గెలిచిపోతాను, ఎమ్మెల్యే అవుతున్నాను. 70% వాళ్ళు ఏం చెప్తాను కూడా నా మీద ఆధారపడి ఉంటుంది. సో దీన్ని బట్టి పాలిటిక్స్ అని ఇది నేను చెప్పేది కాదు, ఇది ఫ్యాక్ట్. కానీ పాలిటిక్స్ మన జీవితాల్ని మారుస్తూ ఉంది. జీవితాల్ని మారుస్తున్నప్పుడు మనము పాలిటిక్స్లో అంబేద్కర్ గారు ఏమంటే it's a master key అంటే మన పాలిటిక్స్లో మనం దూరాల, మన శక్తి మనది మనం ఉపయోగించుకోవాలి. అలాంటప్పుడు మనం ఒకవైపు మనకు ఒక ఏముండాలా, ఇతరులను కలుపుకొని ముందుకెళ్తేనే ఈ రాజకీయంలో బయటపడేది. సో అందుకని ఏంటంటే ఇప్పుడు ఏదైనా కానీ ప్రతి చిన్న పనికి ఎమ్మెల్యే అంటున్నారు, ప్రతి చిన్న పనికి ఏదో సర్పంచ్ అంటున్నారు, ప్రతి చిన్న పనికి అంతా పాలిటిక్సే. పూర్వకాలం మా ఫాదర్ ఐఏఎస్ ఉన్నప్పుడు చాలా ఆఫీసర్లు చాలా బాగా చేసేవాళ్ళు. ఇప్పుడు అన్నీ పొలిటికల్ స్పియర్ ఇంక్రీజ్ అవుతూ ఉంది, ఆఫీసర్ స్పియర్ తగ్గుతూ ఉంది. సో నేను చెప్పేది ఏంటిదంటే, మీకు చెప్పేది అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ మన మీద ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ జరుగుతుంది. కాబట్టి మనము తెలివిగా ఒక విధంగా చెప్పాలంటే మనము ఒక ఎడ్యుకేటెడ్ బ్రాహ్మణ్గా ఆలోచించాలా. ఎందుకంటే మన ఏమి ఉండాలా, ఇతరుని కలుపుకొని మనం ఏం సాధించేదానికి ఇతరులకి కలుపుకొని ముందుకెళ్ళే దాంట్లో మనము చేయగలిగితేనే మనం అనుకున్నవన్నీ సాధించగలం. లేకపోతే ఉత్తగా మాటలు చెప్పి భోజనం తినాల్సి వస్తుంది అనేది నా అభిప్రాయము. సో అందుకని పరిస్థితులు నేనేం కొత్త ఏం చెప్పాను, నేను వాస్తవ పరిస్థితులు మీ ముందలు తీసుకొని వస్తున్నాను. అందుకని నేను చెప్పేది ఏంటిదంటే, మీ పట్ల మీకు మీ పట్ల మీ సంక్షేమం కోరే రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ ఎవరైనా కానీ వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. దాని తర్వాత ఏంటిదంటే పార్టీలు కానీ ఏదైనా, ఎందుకంటే మీకు ఓటిచ్చింది మీ సంక్షేమాన్ని, మీకు మంచి జరిగేదానికి ఓటేయడానికి ఓటిచ్చింది. సో అందుకని అది ఆలోచించుకొని పరిస్థితుల్లో పార్టీల్లో కానీ ఏదైనా కానీ మీకోసం పనిచేసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తా, ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకొని ఆ తెలివి ఉంటేనే ముందుకెళ్ళారు. ఎవరు మంచి స్థాయిలో డెవలప్ అయినారు ఇలాంటి తెలివి వాళ్ళకు ఉంటుంది, అందుకనే వాళ్ళు ముందుకెళ్ళారని మనం గమనించాలి. అందుకని ఒక విధంగా చెప్పాలంటే ఇవన్నీ చాలా కష్ట పరిస్థితులు చేయాలంటే ఏంటిది, ఇప్పుడు నేను ఎమ్మెల్యే కావాలంటే నేను ఎమ్మెల్యే అయితేనే నేను చేయగలను, 2-3 చిన్న పనులు నేను చేయగలను. అసలు నేను ఎమ్మెల్యే కాకపోతే నేనేం చేస్తా, ఎక్కడైనా కూర్చొని స్పీచ్లు ఇవ్వాల్సి వస్తుంది. సో నేను అనేది ఏంటిదంటే ఇవన్నీ వాస్తవాలు గమనించి, ఎందుకంటే ఇప్పుడు దళితులు అనేవాళ్ళు చాలా ఎడ్యుకేటెడ్, ఒక విధంగా చెప్పాలంటే సో నేను అనేది ఏంటిదంటే ఇవన్నీ వాస్తవాలు గమనించి, ఎందుకంటే ఇప్పుడు దళితులు అనేవాళ్ళు చాలా ఎడ్యుకేటెడ్, ఒక విధంగా చెప్పాలంటే బ్రాహ్మిన్స్ తర్వాత ఈ దళితులే బాగా తెలివిగా బాగా ఆలోచన శక్తి ఉంది, అది కరెక్ట్గా ఉపయోగించుకొని జాతి కోసం అందరి కోసం మీరు ముందుకెళ్ళాలని నేను కోరుకుంటూ, ఇంకొక విషయం ఏంటిదంటే ఏది ఏమి జరిగినా కానీ మనకనేది మన ఆత్మ అనేది ఒకటి ఉంటుంది, దానికి మనం సమాధానం చెప్పుకోవాలా, దానికి కాన్షియస్ అనేది ఇంగ్లీష్లో. సో నేను అనేది ఏంటిదంటే దాంట్లో క్లారిటీ ఎవడేమన్నా అనుకున్నా కానీ మనం ఒక, ఇప్పుడు నాకుంటే నేను ఫస్ట్ ఎస్టీలకు ప్రిఫరెన్స్ ఇస్తా, ఎస్సీలకి 2 వర్గాలకి ఇస్తా, దాని తర్వాత బీసీలకి ఇస్తా, ముస్లిమ్స్కి ఇస్తా తర్వాత. ఎందుకంటే పేద బడుగు వర్గాలు చేయాలంటే ఇదే దానికి ఒక ఫిలాసఫీ, ఎవడు వాడు ఓటేసినా ఏని వేయకపోయినా పోని, ఇది నా పర్సనల్ బిలీఫ్. సో అందుకని అది నాకు చేతనైనంత వరకు ఆ పాలసీ నేను, ఎందుకంటే నేను నాకు సమాధానం చెప్పుకోవాలి, నేను హ్యాపీగా ఉంటే ఇతరులు ఎవడేమనుకుంటే నాకేమి, అది అలాంటి ఫిలాసఫీ మనకు ఉంది. కాబట్టి నేను కూడా కొన్ని సూచనలు నాకున్న అభిప్రాయాలు నేను చెప్తున్నాను. సో ఏంటంటే నేను ఈ మధ్య ఏదో 2-3 మాటలు మాట్లాడుతున్నా కానీ ఇంతకుముందు ఎప్పుడు స్పీచ్లు ఇచ్చేవాడిని కాదు. సో అందుకని స్పీచ్లు తక్కువ పని ఎక్కువ చేసేవాడిని. మా అంకారావు చెప్పాడు స్పీచ్లు తక్కువ పని ఎక్కువ చేశానని. సో అందుకని ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఏది ఏమైనా కానీ నా ఉద్దేశం ఏంటిదంటే పొలిటికల్ పవర్ అనేది చాలా ఇంపార్టెంట్. నా ఉద్దేశం అంటే పొలిటికల్ పవర్లో మాల మాదిగలు కూడా కలిసి పనిచేయాలనేది నా కోరిక, అభిప్రాయం అని చెప్పడం లేదు. రెండో విషయానికి వస్తే నేను ప్రత్యేకంగా చెప్పేది, ఇక్కడంతా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు కాబట్టి నా సూచన, నా సలహా ఏంటిదంటే, ఎప్పుడైనా కానీ మనము మన పెద్దలు ఫస్ట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనం ఎప్పుడు క్రిటిసైజ్ చేయకూడదు. నువ్వు నన్ను అరుచుకోవచ్చు, నేను నిన్ను అరుచుకోవచ్చు, మనం అందరం అరుచుకోవచ్చు, కానీ పెద్ద ఆయన్ని మనం ఎందుకు ఉత్తగా ఆయన మధ్యలో లాక్కడం. సో డాక్టర్ అంబేద్కర్ గారిని మనం ఎప్పుడు ఏదనకూడదు, ఒకటి. రెండోది, ఆయన తర్వాత ఎంతైనా కానీ జగజీవన్ రాము గారు కూడా చేశారు. మనం అనవసరంగా వాళ్ళని అంటాం, మనకు ఆ టైం వేస్ట్. ఏదో నా మీద ఇష్టం లేకపోతే నన్ను తిట్టు, నీ మీద ఇష్టం నేను తిడతా, కానీ వాళ్ళిద్దరిని తీసుకొని వచ్చి మధ్యలో పెట్టి అది కరెక్ట్ అయిన పద్ధతి కాదని నా అభిప్రాయం. ఎవరు ఏం చెప్పినా కానీ చదువుకున్న వాళ్ళు చేసిన తెలివిగా ఖచ్చితంగా ఇది పాటించాలని నా సూచన, కోరిక. మా మిత్రుడు విజయ్ కుమార్ మేధావి, PhD అన్ని చదువుకున్నాడు, మంచి వ్యక్తి. ఆయనకి ఈ చైర్మన్ మాల కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినందుకు అందరికన్నా ఎక్కువ నేను సంతోషపడతా ఉన్నాను. అదేవిధంగా ఈ పదవికి కారకులైన ప్రోత్సహించిన మన ప్రొఫెసర్ రాముడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతుంటే మనం ఎంత అనుకున్నా కానీ వాళ్ళు కదా పోస్టులు ఇచ్చేది. సో అందుకని వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి మంచి వ్యక్తికి ఇచ్చినందుకు ఉన్న వాళ్ళల్లో thanks చెప్పి ఇక్కడ వచ్చిన సోదరులందరికీ నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ.